హాయ్ అండి అందరికీ. మన ఛానల్లో వీడియోస్ అనేది చాలా లేట్గా అప్లోడ్ అవుతున్నాయండి. అంటే మనకి ఇక్కడ సబ్జెక్ట్ అనేది క్లారిటీగా మనకి దొరకడం లేదు. ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకొని దాన్నే మళ్ళీ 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 చెప్పాలంటే అది ఉపయోగం లేని పని అని చెప్పేసి మనం ఆ విధంగా సబ్జెక్ట్ అయితే మనం చెప్పడం లేదు. కాబట్టి ఈరోజు అయితే మనకు ఒక కొత్త సబ్జెక్ట్ అయితే మనకు వచ్చిందనమాట. సో మనకి ఈ వీడియోలో మనకి ఒక కొత్త సబ్జెక్ట్ని అయితే మీకు తెలియచేయాలనుకుంటున్నాను. అండ్ అలాగే మనకి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ నుంచి ఒక చిన్న అప్డేట్ అయితే రిలీజ్ అయిందనమాట. ఇక్కడ ఎలా జరుగుతుందంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 26 కొత్త జిల్లాలు అయితే ఉన్నాయి. ఈ 26 కొత్త జిల్లాలని ప్రీవియస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వైసీపీ గవర్నమెంట్ ఈ 26 కొత్త జిల్లాలని ప్రతిపాదించడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని జిల్లాల్లోని కొన్ని ఊర్లను అటు ఇటుగా మార్చడం జరిగింది. దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ 26 జిల్లాలను కాకుండా వీటికి మరికొన్ని కొత్త జిల్లాలను యాడ్ చేసి మళ్ళీ ఈ జిల్లాలను విభజించే అవకాశం ఉందా అనే విషయం ఏదైతే ఒక చర్చ అయితే జరుగుతూ ఉందన్నమాట. యూట్యూబ్లో కానీ లేదంటే ఈ సోషల్ మీడియా వెబ్సైట్లలో కానీ ఒక కొత్త న్యూస్ అయితే చక్కర్లు కొడుతూ ఉంది. ఈ కొత్త జిల్లాల ఏర్పాటుకు ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇది అఫీషియల్గా గవర్నమెంటే రిలీజ్ చేసిందా లేదంటే ఇలాగా ఫేక్గా ప్రచారం జరుగుతుందా అనే విషయాల మీద కూడా కొంచెం డౌట్ అయితే ఉంది. సో కొంతమందిని మనం ఎంక్వైరీ చేసిన తర్వాత ఏంటంటే ఇది జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయ్యే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఇన్ ఫ్యూచర్లో మనకైతే జిల్లాలని డివైడ్ చేస్తారు అని అయితే మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఉందన్నమాట. సో మనకి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలని కొత్తగా తీసుకురాబోతున్నారు, అలాగే ఆ జిల్లాల కిందకి ఏ ఏ నియోజకవర్గాలని ఉంచబోతున్నారు, దాని గురించి అయితే మనకైతే ఇప్పుడు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనకి శ్రీకాకుళం జిల్లా ఏదైతే ఉందో శ్రీకాకుళం జిల్లాలోనే పలాసని ఒక జిల్లాగా చేయడం జరుగుతుంది. అలాగే ఈ పలాస జిల్లాలోని నియోజకవర్గాలు మనం చూసుకున్నట్లయితే ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం. అలాగే రెండో వచ్చేసి మనకి శ్రీకాకుళం, ఇప్పుడు ఎలాగైతే మనకి డిస్టిక్గా ఉందో దాన్నే డిస్టిక్గా కొనసాగిస్తారు. శ్రీకాకుళంలో మనకి నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే మనకి శ్రీకాకుళం, ఆముదాల వలస, నరసన్నపేట, ఎచ్చెర్ల, రాజాం అన్నమాట. అలాగే మనకి మూడో జిల్లా వచ్చేసి మనకి పార్వతీపురం. ఈ పార్వతీపురంలో మనకి నియోజకవర్గాలు మనం చూసుకున్నట్లయితే పార్వతీపురం, కురుపాం, అలాగే సాలూరు, పాలకొండ అనమాట. మరియు నాలుగో జిల్లా విజయనగరం. విజయనగరం జిల్లాలోని నియోజకవర్గాలు విజయనగరం, చీపురుపల్లి, గణపతి నగరం, అలాగే నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి. మరియు 5 విశాఖపట్నం అనమాట. విశాఖపట్నంలో మనకి Bheemili, Visakhapatnam east, Visakhapatnam west, Visakhapatnam north, Visakhapatnam south, అలాగే గాజువాక, పెందుర్తి అనమాట. మరియు ఆరో జిల్లా చూసుకున్నట్లయితే మనకి అరకు.
అరకు యొక్క నియోజకవర్గాలు అరకు, పాడేరు, జీ మాడుగులు అనమాట. మరియు ఏడో జిల్లా చూసుకుంటే మనకి అనకాపల్లి అనమాట. ఈ అనకాపల్లిలో మనకి నియోజకవర్గాలు అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని. మరియు 8 కాకినాడ. కాకినాడ జిల్లాలోని నియోజకవర్గాలు ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట మరియు పెద్దాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ మరియు రామచంద్రాపురం. అలాగే 9వ జిల్లాగా రాజమండ్రి. రాజమండ్రి యొక్క నియోజకవర్గాలు అనపర్తి, రాజానగరం, రంపచోడవరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, అలాగే కొవ్వూరు, నిడదవోలు. మరియు 10వ జిల్లాగా అమలాపురాన్ని తీసుకురాబోతున్నారు. ఈ అమలాపురంలోని నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే మనకి రాజోలు, అమలాపురం, ముమ్మిడివరం, గన్నవరం, మండపేట మరియు కొత్తపేట. మరియు 11వ జిల్లాగా నరసాపురం అనమాట. ఈ నరసాపురంలోని నియోజకవర్గాలు తణుకు, అచ్చంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి మరియు తాడేపల్లిగూడెం. అలాగే మనకి 12వ జిల్లాగా ఏలూరు జిల్లాని తీసుకురాబోతున్నారు. ఈ ఏలూరు జిల్లాలో మనకి గోపాలపురం, పోలవరం, చింతలపూడి మరియు దెందులూరు, ఉంగుటూరు, ఏలూరు ఇవన్నీ మనకి నియోజకవర్గాలుగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి మచిలీపట్నం, 13వ జిల్లా మచిలీపట్నం. అలాగే మచిలీపట్నంలోని కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు. అలాగే మనకి 14వ జిల్లాగా విజయవాడ. ఈ విజయవాడలో నియోజకవర్గాలు తిరువూరు, నూజివీడు, గన్నవరం, పెనుమలూరు, విజయవాడ ఈస్ట్, విజయవాడ వెస్ట్, విజయవాడ సెంట్రల్, అలాగే మైలవరం. నెక్స్ట్ వచ్చేసి మనకి 15వ జిల్లాగా అమరావతిని తీసుకొస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ న్యూస్ రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ అమరావతి జిల్లాలోని మనకి ఈ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అవి పెదకూరుపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగాము. ఈ 5 నియోజకవర్గాలు అయితే అమరావతి జిల్లాలో ఉన్నాయన్నమాట. మరి నెక్స్ట్ వచ్చేసి మనకి గుంటూరు. గుంటూరులో మనకి Tenali, Prathipadu, Guntur east, Guntur west, Ponnur. Next వచ్చేసి మనకి బాపట్ల అనమాట. ఈ బాపట్లలో కొన్ని నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే మనకి బాపట్లలో మనకి రేపల్లె, వేమూరు, బాపట్ల, చీరాల, పర్చూరు. నెక్స్ట్ వచ్చేసి మనకి నర్సరావుపేట. ఈ నర్సరావుపేటలో మనకి నియోజకవర్గాలు చిలకలూరిపేట, నర్సరావుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల మరియు వినుకొండ. నెక్స్ట్ మనకి ఇక్కడ కొత్తగా మార్కాపురాన్ని కూడా జిల్లాగా ప్రతిపాదించాలి అనే ఉద్దేశంతో అయితే ప్రభుత్వం కొంచెం ఆలోచిస్తుందని చెప్పొచ్చు. అయితే ఈ మార్కాపురాన్ని జిల్లాగా చేసిన తర్వాత మనకి ఇక్కడ నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే మనకి ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి. నెక్స్ట్ మనకి ఒంగోలు. ఒంగోలు ఆల్రెడీ జిల్లాగానే ఉంది. అయితే ఈ జిల్లాలో కొన్ని మార్పులు చేర్పులు చేయాలని చెప్పేసి మనకి ఇక్కడ చూసినట్లు తెలుస్తుంది. ఒంగోలులో అద్దంకి, సంతనూతలపాడు, ఒంగోలు, కొండేపి, కందుకూరు. ప్రజెంట్ ఈ కందుకూరు నియోజకవర్గం ఏదైతే ఉందో రీసెంట్గా వైసీపీ గవర్నమెంట్ జిల్లాలని విడిగా అదే డివైడ్ చేసినప్పుడు ఈ కందుకూరుని తీసుకెళ్ళి నెల్లూరులో కలపడం జరిగింది. మామూలుగా ఈ కందుకూరు నియోజకవర్గం అనేది ఒంగోలుకి 40 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. అయితే 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కందుకూరుని ఒంగోలు నుంచి విడదీసి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నెల్లూరులో కలపడం జరిగిందనమాట. సో మళ్ళీ ఈ కందుకూరుని తిరిగి తీసుకొచ్చేసి ఈ ప్రకాశం జిల్లాలోనే అంటే ఒంగోలులోనే కలపాలని చెప్పేసి ఒక ఆలోచన అయితే గవర్నమెంట్ తీసుకోబోతుంది అని అయితే మనం అనుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి 21వ జిల్లా నెల్లూరు అనమాట. నెల్లూరులో మనకి కావలి, కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, అలాగే ఆత్మకూరు, ఉదయగిరి అనమాట. నెక్స్ట్ 22 గూడూరు జిల్లా. గూడూరులో మనకి సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సూళ్ళూరుపేట. నెక్స్ట్ మనకు వచ్చేసి 23 తిరుపతి జిల్లా. తిరుపతిని ఆల్రెడీ జిల్లాగా ప్రకటించారు, ఇప్పుడు బాలాజీ జిల్లా అని ప్రస్తుతం పిలుస్తున్నారనమాట. సో ఇక్కడ శ్రీకాళహస్తి, సత్యవేడు, నగరి, పోతే తిరుపతి, చంద్రగిరి. 24వ జిల్లాగా మనకి చిత్తూరు. చిత్తూరులో మనకి నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే మనకి పూతలపట్టు, చిత్తూరు మరియు గంగాధర నెల్లూరు మరియు ఈ పలమనేరు, కుప్పం. ఓకే, 25వ జిల్లాగా మదనపల్లి. మదనపల్లిలో మనకి నియోజకవర్గాలు పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తంబళ్ళపల్లి. ఓకే, 26వ జిల్లాగా మనకి హిందూపురం. హిందూపురాన్ని జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి కొన్ని ఆలోచనలు అయితే ఉన్నాయన్నమాట. ఈ హిందూపురం జిల్లాలో మనకి నియోజకవర్గాలు కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర, హిందూపురం. అలాగే 27వ జిల్లాగా మనకి అనంతపురం ఉంటుంది. అనంతపురంలో మనకి రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, రాచకొండ, అనంతపురం, రాప్తాడు, సింగనమల మరియు తాడిపత్రి. 28వ జిల్లాగా మనకి ఆదోని ఉంటుంది. ఆదోనిలో మనకి పత్తికొండ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం. ఇవి మనకి మా నియోజకవర్గాలాగా ఉంటాయన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చి మనకి 29 కర్నూలు. కర్నూలులో మనకి నందికొట్కూరు, కర్నూలు, డోను, కోడుమూరు. ఇవి 4 నియోజకవర్గాలు అయితే మనకి కర్నూలులో ఉంటాయి. నెక్స్ట్ 30 నంద్యాల. ఇక్కడ నంద్యాలలో శ్రీశైలం, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లె, పాణ్యం. ఇవి 5 అయితే మనకు ఉంటాయి. నెక్స్ట్ మనకి కడప. కడపలో మనకి జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల, కడప. చివరిగా మనకి 32వ జిల్లా రాజంపేట అనమాట. ఈ రాజంపేట జిల్లాలో నియోజకవర్గాలు మనం చూసుకున్నట్లయితే బద్వేలు, రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి. ప్రస్తుతం మనకి ఉన్న 26 జిల్లాలని మళ్ళీ పునః విభజించి వాటిని 32 జిల్లాలుగా చేయాలి అనే ఉద్దేశం అయితే ఉన్నప్పటికీ అది ఇంకా పూర్తి స్థాయిలో అమలులోకి రాలేదన్నమాట. అయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనకి అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ కాదు. మనకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనకి కేవలం ఒక సమాచారం మాత్రమే. ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మనకి సోషల్ మీడియాలో కానీ లేదంటే ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్స్ ఏవైతే వాటిలో కానీ ఈ న్యూస్ అయితే మనకి చక్కర్లు కొడుతూ ఉంది. మేబీ గవర్నమెంట్ ఇదే తీసుకొచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే కొన్ని నియోజకవర్గాలని వేరే జిల్లా నుంచి విడదీసి దూరంగా ఉన్న జిల్లాకి కలపడం జరిగింది. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మనకి మళ్ళీ కొత్త జిల్లాలను ఏర్పాటు చేసి జిల్లాలను పెంచడం జరుగుతుంది. అలాగే నియోజకవర్గాలను కూడా పెంచడం జరుగుతుంది. మనకి ప్రస్తుతం 175 నియోజకవర్గాలు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ 175 ఎమ్మెల్యే సీట్లు అయితే మనకు ఉన్నాయి. ఇన్ ఫ్యూచర్లో మనకి ఈ 175 ఎమ్మెల్యే సీట్లను అయితే మనకి పెంచే అవకాశం ఉంటుంది. ఈ 175 నియోజకవర్గాలు ఏవైతే వాటిని మనకి పెంచే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ విధంగా మనకి కొత్త రూల్స్ అయితే తీసుకురావాలని చెప్పేసి చాలామంది గవర్నమెంట్ని అయితే అపేక్షిస్తున్నారు. సో త్వరలో మనకి ఈ న్యూస్ కూడా మనకి అఫీషియల్గా వచ్చే అవకాశం ఉంటుంది. సో జిల్లాలను మనకి విడదీస్తే ఈ విధంగా మనకి నియోజకవర్గాలను కేటాయించడం జరుగుతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ కోసం అయితే నేను మీకు ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.